హాయ్ ఫ్రెండ్స్, ఇంకో కొమ్ము చూడండి ఇలా ఉంది. మొత్తం అయినాక చూపిస్తా చూడండి ఎలా ఉంటుందో. ఒక కొమ్ము అయితే కోపిస్తున్నాం, అలా ఉంది. పిల్లలకి ఇబ్బంది అయిద్దని, పిల్లలు గొడ్ల కాడికి ఇంటికి వెళ్ళినా గొడ్లకి పొడుచుకున్న కొమ్ములు ఇరుక్కోకుండా చాలా ప్రమాదంగా ఉందని కోపిస్తున్నాం అంతే. గేదెనైతే ఇబ్బంది పెట్టడం అయితే కాదు. చూడండి అంతవరకు చిగురు తగలదు అంతవరకు.
తగలదు.
ఆహా, మీకు ఎట్లా అర్థమవుతుంది అది మరి?
కొమ్ము చూసి అర్థమవుతుంది.
ఆహా, చూస్తే అర్థమైంది ఇంకా.
ఇట్లా కొడితే కూడా అర్థమైంది.
ఆహా, కొట్టిన సౌండ్ బట్ట. ఆహా, చూడండి కొట్టి మరీ భలే చేస్తుంది. దాన్ని ఇప్పుడు ఇట్లా చూశారు కదా, మొత్తం కంప్లీట్ అయినా చూడండి భలేగా ఉంటుంది అసలు. అవతల కొమ్ము కూడా చేశారు. గేదెనైతే ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టడం కాదు, ఓన్లీ పిల్లలకు కానీ మనం ఇంట్లో కట్టేసేటప్పుడు కానీ కొమ్ము ఇట్లా వంకర ఉండక గొడ్లు ఎండాకాలం వస్తుంది కదా, గొడ్లు పొడుచుకున్నప్పుడు ఇబ్బంది అయిద్దని తీసేయటమే. చూడండి ఎట్లుందో. అది చిగురు తగులుతూనే కదిలిద్దంట, చిగురు తగలపోతే అసలు కదలదంట. అయిపోయింది కోయటం అయితే అయిపోయింది. అక్కో ఇటు ఇండి అన్న, ఒకసారి ఇండి అన్న. ఇంకా చిగురు తగలలే చూడండి, చిగురు తగిలితే ఇక్కడ రెడ్ వస్తుంది, ఇక్కడ రెడ్గా ఉంటుంది చూడండి ఎంత నీట్గా ఉంది. ఎండాకాలం సమ్మర్లో గొడ్లు ఇడిచి పెడతాం కదా, ప్రమాదం అయిద్దని కోపిచ్చాం. ఇవి దుయ్యాన్లు బటన్స్కి వాటి పనికి వస్తాయి అంట ఇవి, ఈ కొమ్ములు మనం దూకునే దుయ్యాన్ల కింద. ఇది అంతా కంప్లీట్ అయినా చూడండి భలేగా ఉంటుంది అసలు. ఇంకా అవతల కొమ్ము చూడండి ఎట్లా చేశారు, అట్లా ఉంటుంది. ఇంకా అది కూడా ఇంక ఇట్లున్నదాన్ని అది చేశారు. హే హే అమ్మ కొమ్ము మొత్తం రాసపోయింది పైన, చెట్టే లేచింది. ఈ కొమ్ము కూడా అట్లా వేసినట్టు బాగుండేది కదన్నా, ఈ కొమ్ము కూడా అట్లా వేసినట్టు బాగుండేది అదే.
ఆ చెట్లు ఎవరికి వస్తాం.
ఇంకా వాటిని చెక్కుతుండు. స్టార్టింగ్ మీ ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నా, పైది మొత్తం తీసేస్తుండు. అన్నదైతే మిర్యాలగూడెం, మిర్యాలగూడెమే కన్నా?
సొంత అయితే కడప, పాపలు అయితే కడప.
సొంత ఊరు కడప అంట సొంత ఊరు, ఉండేది మటుకి మిర్యాలగూడెంలో. కడప నుంచి ఇక్కడికి వచ్చారన్న, వలస వచ్చారా ఏంది?
వరుస కాదు, ఇక్కడ అమెరికా నుంచి 16 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
ఆహా, 6 సంవత్సరాలు. ఫ్యామిలీయా?
16 సంవత్సరాలు.
16 సంవత్సరాలా? ఆహా
చిన్నప్పటి నుంచి పండ్లకి అప్పుడప్పుడు పోతుంటాం.
ఆహా, అదేలే. చూడండి ఎలా చెప్తున్నారు. అట్లా మొత్తం తీసేసి మళ్ళీ దాన్ని దువ్వాడబట్టి ఏమైనా వేస్తారా అన్న? మళ్ళీ పైన ఏమైనా రాస్తారా?
దూరం పెడతాం మంచిగా, నూనె రాస్తాం, కొబ్బరి నూనె అయినా మంచి నూనె అయినా.
ఆహా ఆహా, కొబ్బరి నూనె అయినా ఏమైనా రాస్తారంట.
చూడండి కొమ్ములు, ఏ వర్క్ చేసే వాళ్ళకి ఆ వర్క్ ఉంటుంది. పంట పండించే వాళ్ళు రైతులు, ఇటు చూస్తే డాక్టర్లు, యాక్టర్లు, ఎవరైనా ఎవరి డ్యూటీ వాళ్ళే చేస్తుంటారు. చూడండి, ఫస్ట్ టైం నేను చూస్తాం ఇట్లా కొమ్ములు అయితే కట్ చేయంగా. మీకు కూడా నాకు తెలిసి తెలియకపోవచ్చు. దానికి చిగురుకు తగలకుండా ఉంటే కదలదంట, తగిలిందంటే పై కిందకి అసలు తట్టుకోలేవు. అంటే దాని మాడ కదా, ఎవరికైనా పెయినే. మనకి కూడా ముళ్ళు గుచ్చుకుంటే చిగురు వరిగిపోతే చాలా పెయిన్ ఉంటుంది, దానికి కూడా అంతే. కానీ ఇప్పుడు ఏం లేదు కాబట్టి ప్రశాంతంగా కొట్టించుకుంటుంది. సన్నగా వస్తుంది కోసం అయితే. ఫస్ట్కి వచ్చింది కొంచెం చిగురు తగిలినా ఎగిరింది కదన్నా. మళ్ళీ నువ్వు కొంచెం చింతకనే కల్లా ఆగింది. ఇంకా మొత్తం ఇది చెక్కటం అయింది. ఇప్పుడు దూగాడ పడుతుంది చూడండి. అంతేగా, దూగాడేనా?
అంతే.
దూగాడ పడుతుండు. చెక్కటం అయిపోయింది, ఇంకా దూగాడ పడుతుండు మొత్తం. అంటే నీట్గా ఉంటాను, గరుకులు గరుకులు లేకోకుండా నీట్గా, అంతేగా.
అంతే.
ఇంకా చూడు సన్నగా దూగాడ పట్టిండు. అవునా, ఇది దూగాడ పట్టడం అంటే సన్నగా అంతే, దానికి ఉన్న గరుకులు మొత్తం పోయి నీట్గా అవుతుంటుంది. చిగురు తగులుతా మటుకు బర్రె అంత ఎత్తున ఎగిరిద్ది, అంతేకన్నా. తగలట్లేగా మంచి ప్రశాంతంగా చేపించుకుంటుంది చూడండి. ఇంకా దానికి ఉంది ప్రాసెస్ ఎందుకు చేస్తారంటే చెక్కుతున్నారు మంచి నీట్గా. లాంగ్ వీడియోలు చేస్తారన్నా?
లాంగ్ అంత లాంగ్ తక్కువే.
ఇంకా అందరూ యూట్యూబ్ స్టార్లు అంటారుగా, అన్న అయితే కొమ్ముల స్టారు అంతేగా. ఛానల్ నేమ్ కొమ్ముల స్టార్ అంట. ఒక్కసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా అవసరం ఉంటే అన్న కామెంట్ చేయండి, అడ్రస్ చెప్తారు, వస్తారు కూడా. అన్న నెంబర్ 1 ఉంది పని మటుకి. ఆయిల్ ఉందానా? అదేనా? అగో ఆయిల్ రాస్తున్నారు చూడండి. ఆగ పట్టుకో పట్టుకో, ఆయిల్ రాసింది నాకు. ఇంకో ఆయిల్ అంటే కొబ్బరి నూనె అయినా లే, ఇంట్లో మంచి నూనె అయినా ఏదైనా ఏం లేదా? వెన్న కూడా రాయొచ్చా? వెన్న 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 అయినా రాసుకో.
ఏంటంటే
నెయ్యి వద్దా? ఓన్లీ నూనె. పచ్చి ఎన్నె కూడా రాసుకోకూడదా? పచ్చిది వెన్న ఉంటుంది కదా తీసింది.
వద్దు.
చూడండి అట్లా నీట్గా వచ్చాయి. ఇందాక కొమ్ములు అయితే ఆడిది అడిపోయింది, ఈడిది ఇడిపోయింది, రౌండ్లు రౌండ్లు తిరిగింది. ఇప్పుడు చూడండి, ఏదైనా అంతే, మనం కూడా జడ వేసుకుంటేనే నీట్గా ఉంటాం. <laughs> జడ వేసుకోకపోతే మన జుట్టు కూడా అట్లా కట్టి ఏటి ఏటే తిరుగుతాయి. <laughs> ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు చూడబుద్ధి అవుతుంది. ఎట్టుంది ఏందనేది మీరు కామెంట్ చేయాలి, ఓకేనా? ఇట్లున్న గేదెలు అయితే ఇంకా చాలా ప్రమాదం. అంటే సమ్మర్లో గేదెలను వదిలిపెట్టినప్పుడు ఆ కొమ్ము కానీ వేరే కొమ్ము అట్లున్న దాంట్లో పడితే మటుకి ఇంకా ఆ పీక చూడండి, అప్పుడు పడదు ఆ పీక. ఇంకా అది ఆ అవతలది ఆ పీక ఊడింది, ఎట్లున్నదే వేరే కొమ్ములో పడి ఇరిగింది సమ్మర్లో.